Hi friends, Andhariki namaste. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం చేశారు? గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ వంకాయ కర్రీ చేసే చేసాను మేము చేస్తున్నాం. మేమైతే వంకాయ కర్రీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చపాతీ కోసం అయితే పిండి తడుపుతున్నాను చూడండి. నేను ఎలా చేస్తున్నాను, ఎంత బాగా వస్తాయి ఇలా చేస్తే అనేటి నేను చూపిస్తున్నాను. మనకు కావాల్సిన పిండిని అయితే ఇలా ఒక తంబానీలో కానీ, ఒక పెద్ద బౌల్లో కానీ, ఒక డేషలో కానీ కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో అయితే వేసేసుకోవాలి. దాంట్లో ఒక్క చుక్క ఆయిల్ కూడా పోయే అవసరం లేదనమాట. నేను చేసే విధానం అయితే నేను చెప్తున్నాను అనమాట. నేను ఇలా చేస్తాను, చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయని చెప్తున్నాను. ఆ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా ఒక పావు స్పూన్ కానీ హాఫ్ స్పూన్ కానీ పిండి క్వాంటిటీని బట్టి అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర కొద్దిగా వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఈ విధంగా అయితే పిండిని అయితే ముద్దగా కలుపుకోవాలి. గట్టిగా వేసి పిసకకూడదు అనమాట. ఒక లైట్గా బాగా కలిపి స్మూత్గా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట కానీ పావుగంట కానీ ఉంటే చాలు అది. ఇంకా చూడండి, వంకాయ కర్రీ నేను చేశాను చెప్పాను కదండి. ఈ వంకాయలు నిలువు వంకాయలు పొడవుగా వైలెట్ కలర్లో ఉంటాయి కదండి, చాలా బాగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది ఈ వంకాయ కర్రీ అయితే. ఇది అలర్జీ అనేది పెట్టదు. కొద్దిమందికి అలర్జీ ఉంటుంది వంకాయ కూర తింటే. అలా లేకుండా ఈ వంకాయలు అయితే ఇందులో ఇత్తనాలు ఉండవు, ఏముండవు అనమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసి పొడవుగా మన దొండకాయ సైజులో కట్ చేసి అయితే వంకాయ కర్రీ అయితే చేసేసాను అనమాట. అందులోకి చపాతీ చేస్తున్నాం ఈరోజు మేమైతే. ఉదయాన్నే ఇంట్లో పనులు అన్నీ అయిపోయాయి. ఇల్లు శుభ్రత, పనులంటే ఏంది, కసులు, బండలు, వాకిలి కడగటము, శుభ్రం చేయటము, స్నానము, స్నానం చేసేసాక దేవుని దగ్గర పూజ, దేవునికి నైవేద్యాలు అన్నీ పెట్టేసి దీపం పూజ అన్నీ దేవుని దగ్గర పూజ అయిపోయిందనమాట. పూజ అయిపోగానే వంట చేయడానికి అయితే వచ్చామన్నమాట. టీలు కాఫీలు మధ్యలో అన్నా తాగుతాము, లేదంటే పూజ అయిన తర్వాత అన్నా తాగుతాం అనమాట. వాటర్ తాగడం, టీ తాగడం కానీ అలా. పూజ అయిపోగానే వంట చేయడానికి వచ్చాము. ఇప్పుడు చూడండి, ఆ చపాతీ పిండి మనము అర్ధగంట లేకపోతే పావు గంట కానీ అలా పక్కన పెట్టేసేయాలి కన్ కంపల్సరీగా. పెట్టకున్నా ఏం కాదు, ఈ పిండి అయితే అప్పటికప్పుడే తడిపి అప్పుడప్పుడే చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే చపాతీ చేసే పీట పెద్దది ఉండింది మా ఇంట్లో ఇంతకుముందు. రొట్టె చేయడానికి జొన్న రొట్టె చేస్తాం కదండి, పెద్దగా కావాలి అది రొట్టె పెద్దగా చేత్తో కొట్టి చేస్తూ ఉంటాం. మరి ఆ పీట మా ఇంట్లో పాడైపోయిందనమాట.
పాడైపోయిందంటే జిట్టలు ఉంటాయి కదండి, బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు. ఒక రెంట్ హౌస్లో మేము ఉన్న ఇంట్లో అయితే బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. చెక్క సామాను ఎక్కడ ఉంటే అక్కడ ఎక్కువ కొంచెం పట్టే వస్తుండేటివి కిచెన్లో అనమాట. అలా కొంచెం అలా బొద్దింకలు వచ్చేది నాకు నచ్చక పీట బొద్దింకలు పడుతున్నాయి అని పడేసాను అనమాట దాన్ని అయితే. ఇంకా కొత్త తేవాలి. ఇక ఇది మనము వేసి కూరగాయలు కట్ చేసే పీట ఉంటుంది కదండి, దీని మీద నేనైతే చపాతి తిక్కుతున్నాను. కొంతమంది ఆయిల్ వేసి తిక్కుతుంటారు, నేనైతే పిండి వేసి తిక్కుతాను అనమాట. గోధుమ పిండి వేసి తిక్కుతాము. మధ్యలో మడతలు వేసేటప్పుడు అయితే ఆయిల్ అప్లై చేసి ఒక మడత వేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఇంకొక మడత వేసి అయితే తిక్కేస్తాను. చపాతీలు చేయడం అందరికీ వచ్చు, నువ్వు పెద్ద చేసేది చెప్తున్నావు అనుకోవచ్చు. రాని వాళ్ళు కూడా ఉంటారండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకం చేస్తూ ఉంటారు. అందుకని అనమాట మనం చపాతీ ఎప్పుడే చేయాలంటే అన్నీ చేశాక కాల్చకూడదు. చూడండి, నాన్ స్టిక్ పెన్నం తీసుకున్నాను నేనైతే. చపాతీలు మేమైతే ఈ పెన్నం మీదే కాలుస్తాము. పెన్నంని మనము కాల్చే ముందు ఎప్పుడే కానీ శుభ్రంగా కడిగి తెచ్చుకోవాలన్నమాట. నేను కడిగి రెడీగా పెట్టేశాను పక్కన. పెన్నం అంటే అది చిలుము పడుతుంది, గార పట్టింటుంది, ఏవైనా క్రిములు వాళ్ళు ఉంటాయి. అలాగే తీసుకొని అలాగే అస్సలు వాడకూడదు ఎప్పుడే కానీ. చాలామంది ఉంటారు కడగని వాళ్ళు, ప్లీజ్ కడగండి, చాలా మంచిదనమాట. మనము ఉండాలంటే ముందు మనకు శుభ్రత ముఖ్యం అనమాట. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మి ఉంటుంది ఎప్పుడే కానీ. మనకు ఎంతో చెడు జరగాలని అను ఉన్నా కూడా అందులో కొంచెం హాఫ్ పర్సెంటేజ్ అలా తగ్గుతుందనమాట చెడు జరిగేది అనేది. మనకు పాజిటివ్ వైబ్రేషన్ అనేటివి దూరంగా వెళ్ళిపోయి, పాజిటివ్ కాదు సారీ నెగిటివ్ వైబ్రేషన్స్ అనేటివి దూరం వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మనము శుభ్రతని నీట్నెస్ అనేది ఎక్కడ ఎక్కువగా యూజ్ చేస్తుంటామో అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట ఎప్పుడే కానీ. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలండి, ఇలాంటి విషయాలు కూడా మాట్లాడుకోవాలి. ఎప్పుడు అవి ఇవి కబుర్లు అలాంటివి కాకుండా ఇలాంటివి కూడా తెలుసుకుంటూ ఉండాలి. చూడండి, పెన్నం బాగా హీట్ ఎక్కాక కొద్దిగా మంటనైతే తక్కువలో తక్కువ పెట్టేసి రెండు చుక్కలు ఆయిల్ అయితే పెన్నం మీద వేసేసి నేనైతే చపాతీని వేసేసాను. పైన ఆయిల్ తీసుకొని అలా వేసేసి మళ్ళీ తిప్పి మళ్ళీ ఒక సైడ్ కూడా రెండో సైడ్ కూడా ఆయిల్ వేసేసి మంటను కొద్దిగా మీడియంలో పెట్టేసి బాగా దోరగా కాలుస్తున్నాను. చూడండి, బాగా ఎంత బాగా పూరిలాగా పొంగుతున్నాయో మా చపాతీలు అయితే. ఈ చపాతీ పిండి షాప్లో కొనుక్కొస్తాం కదండి, వైట్గా ఉంటుంది, ఆ పిండి కాదనమాట. మేము అస్సలు అవి ఎక్కువగా యూజ్ చేయము, ఎప్పుడో లేకపోతేనే తెచ్చుకుంటాం దాన్ని అంతే.
మేము చేసే చపాతీ పిండి గోధుమల పిండి అండి. గోధుమలు తెచ్చుకొని నాలుగు కిలోలు, ఐదు కిలోలు, మూడు కిలోలు అలా అలా గోధుమలు తెచ్చుకొని వాటిని జల్లెడ పట్టి చెరిగి రాళ్ళు పుల్లలు లేకుండా దాన్ని శుభ్రంగా చేసేసి పిండి గిన్నెకి వెళ్ళి పట్టించుకొని వస్తామన్నమాట. పిండి పట్టించుకొని వచ్చి దాన్ని బా ఇలా బకెట్ ఇందాక చూపించాం కదండి, పిండి బకెట్ పక్కన ఉంది, అలా పెట్టేస్తాం అన్నమాట. పెట్టేసి దానికి కావాల్సినప్పుడంతా మనము ఇక చపాతీ చేసుకోవచ్చు. చ బాగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మంచి ఆరోగ్యం వస్తుంది. చపాతీలు నేను చేసిన చెప్పిన విధంగా కొద్దిగా అలా చక్కెర వేసి చేశారంటే బాగా రెడ్ కలర్ వస్తాయి అన్నమాట, మంచి కలర్లో వస్తాయి. ఇక పిండి కూడా మనది ఒరిజినల్ పిండి, అసలు ఎలాంటి డూప్లికేట్ లేదు. ధాన్యంతో మనమే చేసి చేసి పెట్టుకున్న పిండి ఇది, గోధుమలతో చేసి పెట్టు చేసి పెట్టుకున్నది. ఇంకా ముట్టుకుంటే తుంగిపోతాయి, బంక్ అనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. గోధుమలు అంటేనే సూర్యునికి సంబంధించినది. సూర్యతత్వం గల గోధుమలు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. షాప్లో కొనుక్కొని వచ్చిన మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసుకున్న చపాతీలు నైట్ పూట తింటే అవి జీర్ణం కావు, అనారోగ్యం వస్తుంది. అందుకనే రాత్రిపూట కొంతమంది చపాతీ తినకూడదు అంటారు, చపాతీ తింట తినవచ్చు అంటుంటారు. అలా డైలీ నైట్ పూట చపాతీ తినేవాళ్ళు ఇలా గోధుమ పిండితో చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట ఆరోగ్యం. మనము ఎప్పుడైనా ఊరికి వెళ్ళాలనుకోండి, అలా వెళ్ళినప్పుడు ఇలా చపాతీ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటాము. ఒక్కొక్కసారి హోటల్ ఫుడ్ వద్దు, ఇంట్లో తినాలి, ఇంట్లో ఫుడ్ తినాలి, అక్కడ హోటలు మనకు అవైలబుల్గా ఉండదు అన్నప్పుడు మనం ఇలా చపాతీలు మంచిగా కాల్చుకొని చేసుకొని తీసుకొని పోవాలి, చాలా బాగుంటాయి. అవి ఎందులో పెట్టుకోవాలి అంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ప్లాస్టిక్ డబ్బాలో తీసుకొని పోకూడదు అనమాట, టేస్ట్ అనేది మారిపోతుంది అసలుకి. స్టీల్ డబ్బాలోనే, స్టీల్ బాక్సుల్లో, క్యారియర్ బాక్సుల్లో పెట్టుకొని తీసుకొని పోవాలి. చాలా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ ఏమాత్రం మారవు, చాలా రుచికరంగా ఉంటాయి. అన్నీ కాల్చిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి తీసుకోవాలి అంతే. ఇంకా ఇప్పుడు ఇవి కూడా మనం తర్వాత తినాలి, నైట్ కావాలంటే కూడా కొద్దిగా అలా హాట్ బాక్స్లో లేకపోతే క్యారియర్ డబ్బాలో తీసి పెట్టుకోవచ్చు. మరి మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఖచ్చితంగా మా వీడియో అయితే ఎలా ఉందో. రండి టిఫిన్ చేద్దాం. నేను చూడండి టిఫిన్ చేయడానికైతే ప్లేట్లో వంకాయ కూర పెట్టుకున్నాను, వంకాయ కర్రీ, చపాతీలు కూ పెట్టుకున్నాను తినడానికి. మా పిల్లలైతే తింటున్నారనమాట, ఓ పక్క వాళ్ళు ఓ పక్క తింటున్నారు. నేను ఇక కొద్దిగా వీడియో తీద్దామని తీస్తున్నాను. Thank you for.